Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు sarees లో న్యూ స్టాక్ అండి. సో మంచి కలెక్షన్ అండి, మీకు న్యూ స్టాక్ అయితే చూపిస్తున్నాను. అది కూడా ఇయర్ ఎండింగ్ సేల్లో మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. sarees అయితే చాలా సూపర్ ఉన్నాయండి. అండ్ నేనైతే వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మ్యామ్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ కలెక్షన్ అయితే ఎగ్జాక్ట్లీ చెప్పి మిస్ అయితే చేసుకోండి. చాలా చాలా సూపర్ ఉన్నాయి, excellent pieces. So one by one అయితే నేను షేర్ చేస్తానండి, ఓకేనా. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు విత్ బ్యూటిఫుల్ శారీ అండి. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి మ్యామ్. గివ్ అవే అనేది ఉంటుంది. ఇది ఈ sarees అయితే మీకు ఇయర్ ఎండింగ్ సేల్లో అయితే బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, రియల్లీ చెప్తున్నాను. బట్ ఈ sarees కి ఏమంటే బ్లౌజ్ అనేది రాదు, ఓన్లీ శారీ ఫుల్ శారీ అండి. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే శారీ అయితే వచ్చేస్తుంది మీకు. శారీ లెంత్ అయితే పర్ఫెక్ట్ అయితే ఉంటుందండి. జస్ట్ శారీ అండి, బ్లౌజ్ అయితే రాదు. వితౌట్ బ్లౌజ్ sarees అండి ఇది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. విత్ మ్యాష్ మెల్లో బ్రాండెడ్ది మీకు marshmallow georgette fabric with Kanchi border అయితే వచ్చేస్తుంది. sarees అయితే చాలా సూపర్ ఉన్నాయి, మంచి గ్రాండ్గా అండి, ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ అయితే రాదండి, ఫుల్ శారీ ఇది. సో శారీ మొత్తం ఇదే విధంగా ఫ్లవర్ ప్రింట్ చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకున్నాం. మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్యాబ్రిక్ గురించి. విత్ కంచి బార్డర్ అండి, ఇదంతా మీకు జరీ బార్డర్ అయితే వచ్చేసారు. sarees అండి, రియల్లీ చెప్తున్నాండి, చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇయర్ ఎండింగ్ సేల్కి మీకు best sari best price with new stock నుంచి ఇస్తున్నా అండి. సో శారీ మొత్తం ఇదే విధంగా అండి, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది శారీ లెంత్ అయితే. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. పైన బార్డర్ అయితే ఇదే విధంగా చిన్న షార్ట్ బీటర్ అండి. ఇందులో ఉన్న కలర్స్ అయితే నేను షేర్ చేస్తాను. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. వీటి ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ మీకు only only three fifty rupees మాత్రమే. ఎస్, త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. సో ఎంత బెస్ట్ ప్రైస్లో ఇచ్చి మీకు ఈ ఫ్యాబ్రిక్ హెవీ ఫ్యాబ్రిక్ అండి, మ్యాష్ మెల్లోలో విత్ కంచి బార్డర్తో మీకు శారీ లుక్ వైజ్ అయితే చాలా సూపర్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, నేను వన్ బై వన్ మీకు షేర్ చేస్తాను. సో sarees అండి, రియల్లీ చెప్తున్నాను, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా హైలైట్. అండ్ ఫ్యాబ్రిక్ ముందే చెప్తున్నా అండి, marshmallow georgette sari, marshmallow georgette అండి. అన్ని sarees కి అయితే మీకు పళ్ళు అయితే కంపల్సరీ వస్తుంది. With big border, big flowers ప్యాటర్న్లో కంచి బార్డర్ అయితే వచ్చేసాయి. ఈ విధంగా కలర్స్ అన్ని మీకు వన్ బై వన్ షేర్ చేస్తాను. మీకు ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. ఇందులో ఇలా పెట్టేసాను. సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్ అండి, కలర్స్ అయితే ఇలా పెట్టాను. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. కలర్స్ చూడండి మ్యామ్, ఎంత సూపర్గా ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, pastel colours plus dark colours chart రెండు కూడా ఉన్నాయండి. ఆసమ్ అయితే ఉన్నాయి. ఇవి అయితే పింక్ టూ sarees అయితే ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. ఈ విధంగా విత్ కంచి బార్డర్ అయితే వచ్చేసింది. షైనింగ్ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇందులో మీకు రెడ్ కలర్ ఇంకో పీస్ కూడా అవైలబుల్. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్. sarees అయితే చాలా సూపర్ ఉన్న కలర్స్ మొత్తం మీకు ఫస్ట్ కలర్స్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ అన్నీ ఇప్పుడు ఓపెన్ చేయను కదా చేశాను కదా బిగ్ ఫ్లవర్ ప్యాటర్న్స్, ఇవన్నీ బిగ్ ఫ్లవర్ ప్యాటర్న్స్ అండి. చా sarees అయితే చాలా సూపర్ ఉన్నాయి. ప్రతి శారీ కూడా మీకు యూనిక్తో ఉన్నాయి. ఇదిగోండి మ్యామ్, మంచి colour combination, just three fifty rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఆరెంజ్ మీకు స్కై బ్లూలో కూడా టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఇలా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫుల్ శారీ అండి, బ్లౌజ్ ఒక్కటే రాదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. Limited stock మాత్రమే వచ్చాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి మ్యామ్. ఇంకోటి అండి, ఇవి కూడా మీకు బ్యూటిఫుల్ అండి శారీ. ఈ డిజైన్లో కూడా మీకు మ్యాచ్మెల్లో ఫ్యాబ్రిక్లోనే విత్ ఇక్కడ మీకు ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేసింది. ఇది మీకు ఫాయిల్ ప్రింట్ అండి, మైకా ప్రింట్. ఇలా కంచి బార్డర్ అయితే ఇచ్చేసారు. శారీకి వన్ శారీ అనేది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఈ డిజైన్లో కూడా మీకు. మ్యామ్ sarees అయితే రియల్లీ చెప్తున్నాను చాలా సూపర్ ఉన్నాయండి. ఇవి మీకు పళ్ళలో ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేస్తుందండి మ్యామ్. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అవుట్లైన్ మొత్తం మీకు ఫాయిల్ ప్రింట్ అండి. ఇది పళ్ళు అయితే వచ్చేసింది మంచి గ్రాండ్గా. అండ్ వీటికి అయితే బ్లౌజ్లో ఈ విధంగా కలర్స్ చూడండి మ్యామ్, చాలా సూపర్. ఇది అయితే కాంట్రాస్ట్ బార్డర్లో అయితే వచ్చేస్తాయి sarees అయితే. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్ నేను షేర్ చేస్తాను మీకు. మీకు ఏ కలర్ నచ్చింది కానీ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అండి, వీటికైతే బ్లౌజెస్ అయితే రాలేదు. వితౌట్ బ్లౌజ్ శారీ అండి, వితౌట్ బ్లౌజ్ శారీ. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. marshmallow fabric without blouse sarees అండి. నెక్స్ట్ అండి, ఇదిగోండి ఈ శారీ ఒకటి, ఈ కలర్ కాంబినేషన్ ఒకటి. కలర్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్. అండ్ నెక్స్ట్ వైట్ అండి, వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా సూపర్ ఉన్నాయి. వైట్కి పింక్ కూడా ఉంది. అండ్ వైట్కి హాఫ్ వైట్ అండి, ప్యూర్ వైట్ కాదు, హాఫ్ వైట్. దానికి మళ్ళీ ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసింది. sarees అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మె మెరూన్ రెడ్ కలర్కి bottle green combination, three fifty rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ మీకు ఇదిగోండి మ్యామ్, ఈ డిజైన్ వేరే, ఈ లీఫీ డిజైన్లో ఇంకో శారీ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. సో sarees అయితే ప్రతిదీ కూడా చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇలా ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. sarees అయితే రియల్లీ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇది వైట్ శారీ కూడా ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా మ్యామ్, ఆ డిజైన్లోనే వీటికి వైట్ శారీకి పళ్ళు అయితే ఈ విధంగా ఇచ్చేసారు. పళ్ళు అయితే ఇదే విధంగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మొత్తం ఇదే విధంగా, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్. సో sarees అయితే రియల్లీ చాలా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. మంచి బడ్జెట్లో మీకు ప్రైసింగ్ అనేది ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా డబల్ ట్యాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకోటి అయితే కొన్ని ఇంకో sarees అండి, నేను ఒకటి చూపిస్తాను ఓపెన్ చేసి కూడా.
ఇదిగోండి మ్యామ్, మంచి స్కై బ్లూ కలర్ అయితే వచ్చేసారు. క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మీకు మీకు centimetre five and half metre అయితే వచ్చేస్తుందండి శారీ లెంత్. మీకు ఒక్కటి బ్లౌజ్ మాత్రమే లేదండి, రిమైనింగ్ that sari మొత్తం ఫుల్ శారీ. ఎలాంటి వాళ్ళకైనా సెట్ అవుతుంది శారీ అనేది. వన్ శారీ అనేది నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి మ్యామ్, ఇదైతే పళ్ళు అండి. ఇదైతే పళ్ళు బిగ్ ఫ్లవర్తో అండి. ఇవి డ్రెస్సెస్ అయినా స్టిచ్చింగ్ చేసుకోండి, లేదంటే శారీ పర్పస్కి కన్నా వేర్ చేయండి. ఇప్పుడు బిగ్ బిగ్ ఫ్లవర్స్ అనేది చాలా ట్రెండింగ్ అవుతున్నాయి అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు క్రేప్లో వచ్చేసింది. బట్ క్రేప్లో కూడా మీకు క్వాలిటీ హెవీగా అయితే వచ్చేసారండి. చాలా సూపర్ ఉంది. ఫుల్ శారీ అండి. ఇది కూడా మీకు వితౌట్ బ్లౌజ్ శారీ అండి. ఇది కూడా మీకు వితౌట్ బ్లౌజ్ శారీ. శారీ అయితే చాలా చాలా సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ పర్పస్ అండి. ఫుల్ శారీ, బ్లౌజ్ ఒక్కటి లేదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో ఉన్న కలర్స్ నేను వన్ బై వన్ మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి మ్యామ్, ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇవి. కలర్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. Each and every colour combination చూడండి మ్యామ్, చాలా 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 సూపర్గా ఉన్నాయి. ఎక్సలెంట్. మంచి పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఇష్టపడే డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే మీకు చాలా సూపర్ ఉన్నాయి. బిగ్ బిగ్ ఫ్లవర్స్ ప్యాటర్న్స్తో ఇలా ప్రతి శారీ కూడా మీకు మంచి యూనిక్గా అయితే ఉన్నాయి. నేను ఇలా పెట్టేస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు కలర్స్ అయితే అర్థమవుతుంది. ఇలా పెట్టేస్తాను నేను. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా చాలా సూపర్ ఉన్నాయండి sarees అయితే, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ అండి ఈ కలర్ కాంబినేషన్. ఇవి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి మీకు. ఇవి టూ ఫిఫ్టీ పడుతుంది ఓన్లీ. బ్లాక్ చాలా సూపర్ ఉన్నాయండి sarees అయితే, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇదిగోండి బ్లాక్, వావ్ బ్యూటిఫుల్ బ్లాక్. ఇలా sarees అన్నీ ఓపెన్ చేస్తే చాలా సూపర్ ఉంటాయండి. బట్ ఏమంటే నేను మన డిజైన్ ఓపెన్ చేశాను కదా, సేమ్ డిజైన్స్ కాబట్టి నేను ఇలా మీకు జస్ట్ ఇలా చూపిస్తున్నాను అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా చాలా సూపర్. ఇదైతే pink colour, only two fifty అండి. ఇవి అయితే మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. sarees అయితే చాలా సూపర్. ఇయర్ ఎండింగ్ సెల్లో మీకు న్యూ స్టాక్ నుంచి బెస్ట్ ప్రైస్ అనేది ఇస్తున్నాను. సో మన ఛానల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అయితే అవుతుంది. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా యూజ్ అయితే అవుతాయండి sarees అనేది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది మీకు హాఫ్ వైట్ అండి. సో sarees ప్రతిదీ కూడా మీకు క్లియర్గా అయితే చూపించాను కదా మ్యామ్. ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. పళ్ళు అయితే కంపల్సరీ ఉండి, బట్ బ్లౌజ్ ఒక్కటి లేదండి, బ్లౌజ్ ఒక్కటి లేదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్, ఓకేనా.
నెక్స్ట్ అండి, ఇవి కూడా మీకు ఫుల్ శారీ అండి. ఇదైతే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ పల్లో అయితే పల్లో అయితే ఇదండి. మీకు శారీ మొత్తం ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదైతే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. అండ్ ఇంకోటి ఇది కూడా మీకు మంచి ప్రైజింగ్లో ఉందండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మా. ఫోర్ ఫిఫ్టీ అండి. పల్లో బ్లౌజెస్ అయితే ఉంటాయి. మొన్న చూపించిన ఒక త్రీ ఫోర్ sarees ఉన్నాయండి. అది జస్ట్ మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, వీటికి పల్లో బ్లౌజ్ అయితే కంపల్సరీ వచ్చిందండి ఈ sarees కి, ఫోర్ ఫిఫ్టీ sarees కి అయితే. ఇవి కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఫోర్ ఫిఫ్టీలో ఈ ఒక్క శారీ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి మ్యామ్. sarees అండి మిస్ చేసుకోవద్దండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇవైతే మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి. మీకు టస్సర్ సిల్క్ శారీ అండి, బనారస్లో టస్సర్ సిల్క్ శారీ. ఇదైతే మీకు కింద బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు అయితే వచ్చేస్తుంది అండి వీటికి. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తాను నేను. మీకు న్యూ స్టాక్ నుంచి మంచి ప్రైజింగ్లో అయితే ఇచ్చానండి. sarees అయితే మిస్ చేసుకోవద్దండి మ్యామ్. అండ్ నేనైతే వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశాను. సో వీడియో అనేది ఒకటి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి మ్యామ్. ఎందుకంటే వాటిలో కొన్నిటికి బ్లౌజెస్ అయితే నేను ఈరోజు చూపించిన న్యూ స్టాక్లో టూ ప్యాటర్న్స్లో బ్లౌజెస్ లేదని చూపించానండి. సో వీడియో విని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి మ్యామ్. సో ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తాను. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ అయితే చేసేయండి. గివ్ అవే అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. హండ్రెడ్ లైక్స్ వస్తే one winner, one seventy likes వస్తే టూ విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. వన్ మినిట్ అండి, టూ మినిట్. సో మొన్న పెట్టాను కదండి sarees కలెక్షను, మొన్న పెట్టాను కదా sarees కలెక్షన్ది. సో నైంటీ లైక్సే వచ్చినాయండి, నైంటీ లైక్సే వచ్చినాయి. ఎందుకంటే ఈ ఇక్కడ నుంచి ప్రతి వీడియోకి తీసాను గివ్ అవే నేను. మొన్న నిన్న ఒకటి రోజు కొంచెం హెల్త్ బాగాలేక నేను సరిగ్గా వీడియో కూడా చేయలేదు, లైవ్ చేశాను. సో మొన్న ఈ నైంటీ లైక్స్ మాత్రమే వచ్చాయండి. సో గివ్ అవే విన్నర్ అనేది రాదు. సో వీడియో కింద హండ్రెడ్ లైక్స్ అయితే కంపల్సరీ చేయండి మ్యామ్, లైక్స్ అయితే వస్తాయి. నిన్న లైవ్కి అయితే కాదండి, ఇది మొన్న వీడియో పెట్టినాను కదా దానికి నుంచి. సో హండ్రెడ్ లైక్స్ అయితే రాలేదండి. సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేశాను. గివ్ అవే అనేది కంపల్సరీ వస్తుంది. హండ్రెడ్ లైక్స్ వస్తే వన్ విన్నర్ని కంపల్సరీ తీస్తాను. వన్ సెవెంటీ వస్తే టూ విన్నర్స్ని కంపల్సరీ అనౌన్స్ చేస్తాను. విత్ బ్యూటిఫుల్ శారీ అండి. గివ్ అవే కూడా బెస్ట్ శారీ సెండ్ చేశాను. ఓకేనా, వాళ్ళ రివ్యూస్ అనేది నేను పెట్టడం లేదు. సో ట్రై చేస్తాను, టైం తీసుకొని పెడతానండి. Okay ma'am, thank you for watching. Do follow for more videos అండి.